ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోనా వెతికి చూస్తే నీ మదిలోనా, వెళ్ళి చూస్తే తిరుమలలోనా వెతికి చూస్తే నీ మదిలోనా ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. నిరతము మదిలో తలచేవారికి నిక్కముగా మది నమ్మేవారికి, నిరతము మదిలో తలచేవారికి నిక్కముగా మది నమ్మేవారికి ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. సకలము తానని తలచిన వారికి సర్వము తానై కొలిచిన వారికి, సకలము తానని తలచిన వారికి సర్వము తానై కొలిచిన వారికి ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. అందరిలోనా కొలువున్నాడు అగుపడక తానున్నాడు, అందరిలోనా కొలువున్నాడు అగుపడక తానున్నాడు. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. తలచిన వారి హృదయములోన చక్కగా తాను కొలువున్నాడు, తలచిన వారి హృదయములోన చక్కగా తాను కొలువున్నాడు. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన వెతికి చూస్తే నీ మదిలోన, వెళ్ళి చూస్తే తిరుమలలోన వెతికి చూస్తే నీ మదిలోన ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా.